వీరులపాడు మండలం బజార్లో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఆకస్మికంగా తనిఖీ. రాష్ట్ర ఫుడ్ కమిషన్ ఛైర్మన్ చింతా విజయ్ ప్రతాప్ రెడ్డి ఈ రోజు వీరులపాడు మండలంలో జుజ్జూరు గ్రామంలోని బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించిన ఫుడ్ కమిషనర్ ప్రతాప్ రెడ్డి. హాస్టల్లో ప్రస్తుతం నలభై ఎనిమిది మంది విద్యార్థులు నివసిస్తున్నారు. హాస్టల్లో కల్పిస్తున్న వసతులు చాలా బాగున్నాయని, ఏర్పాట్లపై విద్యార్థులు సంతృప్తి వ్యక్తం చేశారని చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి తెలిపారు. హాస్టల్లో అందిస్తున్న ఆహారం గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు జీరా రైస్ కు బదులుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవ్వాలని కోరారు. హాస్టల్ వార్డెన్ పివి రామరాజుతో చైర్మన్ మాట్లాడుతూ, పిల్లలకు ఇదే విధంగా మంచి నాణ్యమైన ఆహారం అందించాలని సూచించారు. భోజనం నాణ్యతపై రాబోయే పదహారు నెలల పాటు తనిఖీలు నిరంతరంగా కొనసాగుతాయని విజయ్ ప్రతాప్ రెడ్డి ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ఈ అరవై ఐదు గ్రాములు ఒక పిల్లోనికి, ముప్పై ఐదు గ్రాములు ఒక పిల్లోనికి ఇవ్వడం అనేది మనకు మనకి ఇద్దరు పిల్లలు ఉండే వాడికి వాడు ఒక చిన్నది ఒకటి పెద్దది ఇస్తే వాళ్ళు ఒప్పుకోరు, ఇంట్లో కొట్లాడతారు. నాకు నీకు సన్న సన్నది పెట్టినా నాకు లావు పెట్టినా.
లేదని చూసి
అట్లా మనకేంటంటే అట్లా సిచ్యువేషన్ ఉంది. అప్పుడు మనము ఐడెంటిఫై చేసి ఇచ్చేటప్పుడే ఈ గ్రేడింగ్ చేసి పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు మనం మార్చుకోవాలి, మనం మనం గ్రేడింగ్ చేసుకోవాలి. అలాంటిది అదేంటంటే పుల్లెట్ సైజ్ అంటారు వాడు. బర్డ్ ఫస్ట్ డెలివరీ ఫార్మర్స్ ఆ ఈ కాంటాక్ట్ ఉంటుంది, ఆ? ఈ ఎగ్ ఉంది, ఇది దాదాపు యాభై ఐదు గ్రాములు ఉంటుంది. నేనేమంటున్నానంటే ఇది ఇచ్చే మేడం. నేనేమంటున్నానంటే ఒక పిల్లవానికి ఇది ఇచ్చి ఒక పిల్లవానికి ఇది ఇవ్వడం వల్ల ఇది వాళ్ళ హక్కు హరించినట్టు. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అదే చెప్తుంది. మనకు యాభై గ్రాములు గుడ్లు ఉండాలి యాక్చువల్లీ మన రేషియో. కానీ but we are not make this గుడ్లు పెట్టేటి స్కూల్లో బాగాలేదు అయితే.
బాగుందండి.
ఆ?
బాగుందండి.
అది ముందు చెప్పాలి మీరు. ఆ, స్కూల్లో ఎంత స్ట్రెంగ్త్ ఉన్నారండి? స్కూల్ స్టాఫ్ ఎవరు? ఎవరన్నా ఉన్నారా? ఎవరండి? ఏఎస్డబ్ల్యూ ఎన్ని ఉన్నాయండి మీ పరిధిలో? పదకొండు. ఏబిసి పదకొండు పదకొండు ఉన్నాయా? మనకు ఆ- నేనండి మీ Vijaya Pratap Reddy, A P state food commission chairman. ఈరోజు మన ఆ, జుజ్జూరు వీరులపాడు మండలానికి సంబంధించిన ఒక బీసీ ప్రీ మెట్రిక్ స్కూల్, అంటే ఇక్కడ చదువుకొని ఇక్కడ నివసిస్తూ పక్కన స్కూల్లో చదువుకుంటారు అన్నమాట. ఇక్కడ ఉండే ఈ పిల్లల హాస్టల్కి రావడం జరిగింది. బాగున్నాయి ఇక్కడ అన్ని వసతులు, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. అన్ని విధాల ఆ, ఇక్కడ ఉండే వార్డెన్స్ అయితేనేంటి, ఈ బీసీ సంబంధించిన అధికారులందరూ కూడా మంచిగా వాళ్ళకు అన్ని అందిస్తూ ఉన్నారు. We are feel proud and happy also. అది ముఖ్యంగా ఆ, చిన్నపిల్లలండి, వీళ్ళకు సక్రమంగా మెనూ ప్రకారం ఇవ్వాలా, మెనూ డిబేట్ కాకుండా అనేది ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఇక్కడ స్కూల్ ఉంది, పక్కన ఇక్కడ మిడ్ డే మీల్స్ ఇస్తారు. స్కూల్ కూడా దాదాపు మూడు వందల రెండు మంది పిల్లలు ఉండే స్కూలు. ఇక్కడ నలభై ఎనిమిది మంది బీసీ ప్రీ మెట్రిక్ హాస్టల్లో పిల్లలు నివాసం ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. I mean మంచినీళ్ళు, I mean purified water లేకపోవడం, ఇట్లా మేము ఎవరైనా గ్రామస్తులు చిన్నది ఒక పర్ పదివేలు పదిహేను వేలకు ప్యూరిఫైడ్స్ వస్తాయి, అలాంటివి చిన్న చిన్న ప్లే ఐటమ్స్ అడుగుతా ఉన్నారు. అలాంటివి కూడా ప్రభుత్వం వాళ్ళకందరికీ కూడా సహకరించి అరేంజ్ అరేంజ్ చేసేదానికి మేము తోడ్పాటును అందిస్తాం. అలాగే I C D S, integrated child development service, anganwadi వ్యవస్థ మరియు రేషన్ బియ్యము, మిడ్ డే మీల్స్ ఇవన్నీ చూస్తుందండి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ఇవి వీటన్నిటిలో కూడా సక్రమంగా జరగాలి, ఎక్కడ తప్పులు జరగకూడదు, ఎక్కడ అధికారులు కక్కుర్తి పడకూడదు, ఎక్కడ కూడా వాళ్ళకి న్యాయంగా వాళ్ళ కడుపు నిండేటట్టుగా వాళ్ళకి అన్ని అందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఒక వాట్సాప్ నెంబర్ ఉందండి, nine four nine zero double five triple one seven. ఈ నెంబర్కు ఏదైనా వీడియోల రూపంలో ఆ తల్లిదండ్రులతో మాట్లాడించి, ప్లస్ ఆ గ్రామస్తులో ఉండే యువత కానీ వీళ్ళు ఎవరైనా సరే ఇన్సెట్ తీసుకొని ఇలాంటి ఏమైనా కొన్ని కొన్ని మాకు దానికి వస్తే కనుక మేము ఎక్కడున్నా కానీ ఏపీ స్టేట్ ఎక్కడ తిరుగుతా ఉన్నా కానీ దాని మీద అధికారులు పంపించి చర్యలు తీసుకుంటాం. ఏదన్నా సింపుల్గా రై రిటర్న్లో కంప్లైంట్ పెడితే మాకు సరైన సాక్ష్యాధారాలు ఉండవు, వీడియోలు కావాలా. కొన్ని సందర్భాల్లో చాలామంది అడుగుతారు కూడా, ఈ వీడియోలు మాకు ఎట్లా అలో చేస్తారు అని. అట్లా కాదు అవసరం. ఇప్పుడు నాకు మొన్న ఒక వీడియో పెట్టారు, ఆ ఒక ఊరి ఒక ఊరి గ్రామస్తులు ఆ యువత ఆ యువజన సంఘం అని చెప్పి పెట్టారు. అంటే ఆ తల్లిదండ్రులతో మాట్లాడి పెట్టారు, ఇక్కడ ఉండే మీ అబ్బాయిలు పలానా దగ్గర చదువుతున్నారు కదా, ఎలా ఉంది, భోజనాలు బాగున్నాయా లేదా, ఇలాంటివన్నీ అడిగి వాళ్ళు బాగున్నాయంటే సంతోషం, బాగాలేదని మాకు చెప్తే మేము రెక్టిఫై చేస్తాం. మంచి పెట్టించేదానికి అందరం కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉండేది కూడా ఈ పేదలను కాపాడేదానికి, వాళ్ళకు సక్రమంగా అన్ని అందించేదానికి.
రెడ్డి గారి విజిట్ అంటేనే అధికారులు సైతం బెంబేలెత్తించారు. బట్ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక వన్ ఇయర్ నుంచి మీ విజిటింగ్ అనేది చాలా తగ్గించారు. కారణాలు ఏమంటారు?
మీరు నన్ను ఫాలో అయినట్లేరు సరిగా, అంతకంటే ఎక్కువ అయినాయి ఇప్పుడు విజిట్స్.
లేదు, పర్టికులర్ లేదు, ఈ మధ్య కాలంలో మీరు విజిట్ చేశారు కానీ గత వన్ ఇయర్లో ఎక్కడా కూడా విజయ్ ప్రతాప్ రెడ్డి గారు సోషల్ మీడియాలో కనిపించలేదు నాకు తెలిసి.
వన్ ఇయర్ నుంచి లేదండి. మీరు నా ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ చూడండి, ఎప్పటి నుంచి ఉన్నాయి వీడియోలు అనేది. అదేం లేదు, బ్రహ్మాండంగా తిరుగుతా ఉన్నా. అందరూ అధికారులు సాకు
అంటే ఇప్పుడు కంచికచర్ల, వీరులపాడు మండలాల్లో మీరు విజిట్ చేసిన ప్రాంతాలు ఏదైనా లోపాలు గమనించారా?
ఏం లేవండి ప్రస్తుతానికి, ఇంకా చూడాలి ఏమన్నా ఉంటే కన్నా, ఎందుకంటే పొద్దున్నే కదా, ఇప్పుడంతా నైన్ కూడా కాలేదు, ఇంకా ఇంకా కొన్ని అంగన్వాడీ సెంటర్స్ ఇవన్నీ తెరవలేదు, రేషన్ షాప్స్ ఏదైనా అది ఏదైనా సరే అండి. ఒకటండి, ఒకటి మేము వచ్చేటప్పుడు అందరికీ జిల్లా లెవెల్లో అందరికీ తెలిసిపోతుంది, ఎవరు జాగ్రత్తలో వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. అంటే మేము మేము రాబట్టుకునే విధానాల్లో రాబట్టుకుంటాం కొన్ని, కానీ ప్రజలు కూడా కొంచెం స్పందించాలా, సహకరించాలా అంటున్నాం.
లేదు, సడన్ విజిట్ భవిష్యత్తులో చేసే అవకాశం ఉందంట.
ఈ హాస్టల్ లేటుగా ప్రారంభమైందండి.
తప్పులు నేనే మాకు అండి
ఈ హాస్టల్ లేటుగా ప్రారంభమైంది.
అట్లా అట్లా ఉందండి. ఏం లేదండి, విజయ్ ప్రతాప్ రెడ్డి అప్పుడు ఎట్లా వర్క్ చేస్తా ఉన్నారో అంతకు పదింతలుగా ఇప్పుడు కూడా వర్క్ చేస్తా ఉన్నా. ఎక్కడ కూడా నాకు అధికారులు అందరూ సహకరిస్తూ ఉన్నారు, నా చర్యలన్నీ అలాగే ఉన్నాయి, ఎక్కడ ఏం ప్రాబ్లమే లేదు. ఆ గవర్నమెంట్లో పనిచేశాను, ఈ గవర్నమెంట్ కూడా పనిచేస్తున్నాను, ఇంకా పదహారు నెలలు పనిచేస్తాను తప్పకుండా. Thank you.